ఇక్కడ హైట్ వెయిట్ ఇక్కడ
ఏమేమి చెక్ చేపిస్తున్నారు? బోర్డు మీద రాసింది కనిపిస్తుంది. ఎక్కడ ఫ్రంట్లో కూర్చుంటున్నారా?
ఇది పిఎఫ్టీవీ మలేరియాకి మేడం, డెంగ్యూ చెక్ రిపోర్ట్ వస్తుంది. సిబిపిలో కూడా హెచ్బి వస్తుంది. Antihistamines, emetics, pain killers. వాళ్ళు మోర్ దెన్ ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు.
It's my honor to D O ma'am, Vasan respected Mandal Revenue Vikram Kumar sir Garu onto the dais.
జరుగుతుంది. థైరాయిడ్ ప్రొఫైల్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి మళ్ళీ రిపీట్ చేయడం జరుగుతుంది సార్. సో హెచ్బి మానిటర్ చేసి హెచ్బితో హెచ్బి బిలో సెవెన్ గ్రామ్ వేసుకొని సెకండ్ టేబుల్లో మెడికల్ ఆఫీసర్స్ ఎగ్జామిన్ చేయడము, బీపీ, హైట్, వెయిట్, వాళ్ళకి కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ కూడా మనం తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్కి పంపివ్వడం జరుగుతుంది సార్. మనం మెడికల్ క్యాంప్ చేయడం జరుగుతుంది sir. Thank you sir.
Encounter చేయడానికి, వాళ్ళ ప్రిలిమినరీ స్టేజ్లోనే వాళ్ళకి ఉన్నటువంటి ఇష్యూస్ని ఐడెంటిఫై చేయడానికి ఒక డిస్టిక్లో ఒక ఇనిషియేషన్ తీసుకొని ఈ క్యాంప్ని అలాగే హెడ్ కా హెల్త్ కార్డ్స్ని డిస్ట్రిబ్యూట్ స్ప్రెడ్ చేసేటటువంటి ఆలోచన ఉంది. అట్లాగే ఈ క్యాంప్.
సో ఈ హెల్త్ కార్డ్స్ అనేటివి మనము ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్గా కేజీబీవీస్లో, urban residential school and model స్కూల్స్లో టేకప్ చేస్తున్నాము. ఎందుకంటే compare to social welfare schools ఈ స్కూల్స్లో ఇంకా ఎక్కువ focus and most importantly young girls from classes six to twelve ఉన్న గర్ల్స్ చాలా కేసెస్లో చాలా లేట్గా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే రియలైజ్ అవుతున్నారు. రెగ్యులర్గా మీకు డాక్టర్ ఏదైతే అడ్వైజ్ ఇస్తారో ఆర్ నర్స్ ఏదైతే అడ్వైజ్ ఇస్తారో అవి కూడా ఫాలో అవుతూ హెల్త్ మీరు రెగ్యులర్గా ఇంప్రూవ్ చేసుకోవాలి. అప్పుడే మీ ఎడ్యుకేషన్లో కానీ క్లాసెస్లో కూడా మీరు ఫోకస్ చేయడానికి అవుతుంది. కాబట్టి ఈ క్యాంప్స్ కంపల్సరీ మీరు అటెండ్ అవ్వాలి. అండ్ మీకు ఇచ్చిన ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా మీరు వేసుకోవాలి. Because చాలామంది మల్టీవైటమిన్స్ కానీ ఐరన్ ఫాలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ మీకు ఇచ్చినా కానీ పక్కన పెట్టేసుకుంటారు, మళ్ళీ వేసుకోరు. కానీ అలా చేయకుండా రెగ్యులర్గా మీరు అవి వేసుకోవాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ ఈ ప్రోగ్రాము గైడ్ చేస్తూ ఆర్గనైజ్ చేసుకుంటున్న డిఎంహెచ్ఓ గారికి, డిఓ గారికి అండ్ ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
అది పూర్తి చేయడానికి ఆయన కూడా నుంచి ఆ నిధులు ఇప్పించి పూర్తి చేయాలని గౌరవ కలెక్టర్ గారికి, ఎంపీ గారికి, మా ఎమ్మెల్యే గారికి ముగ్గురు కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇక ఇంత మంచి కార్యక్రమం తీసుకొచ్చిన పిల్లలకు ఒక మంచి విద్య, ఆరోగ్యం అన్ని రకాలు కూడా బాగుండాలి, ఉన్నప్పుడే మనం ముందుకెళ్తామన్న దాంట్లో ముందుకు తీసుకెళ్తున్న విధానానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
చక్కటి ప్రోగ్రాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే దృష్టి సారించారో ఎడ్యుకేషన్, హెల్త్ అండ్ అలాగే అగ్రికల్చర్, స్పోర్ట్స్ కావాలన్నా ఎలాంటి అంశం పైన కూడా ఎడ్యుకేషన్ పరంగా మీకు ఎలాంటి సాయం కావాలన్నా I'm ready to నా ఈ టెన్యూర్లో ఫైవ్ ఇయర్స్ టెన్యూర్లో మీతో ఉంటా అని వాగ్దానం చేస్తూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ wish you all the best. Thank you. God bless you.
Cards డిస్ట్రిబ్యూషన్కి విచ్చేసినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అన్నగారికి, ఎమ్మెల్యే గారికి, అట్లాగే మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ ప్రావీణ్య గారు మేడం గారికి, తర్వాత మన డిసిసిబి చైర్మన్ రవీంద్ర అన్న గారికి, డిఓ వాసంతి గారికి, డిఎంహెచ్ఓ లలిత మేడం గారికి, ఎంఆర్ఓ విక్రమ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఇతర పాఠశాల సిబ్బందికి, ప్రిన్సిపల్కి, టీచర్స్కి, ఇక్కడ వచ్చినటువంటి మన ముఖ్య నాయకులకి, తర్వాత ఒకటి పిహెచ్సి సిబ్బంది నేను ఒకటే కోరుతున్నాను, వచ్చినాము మనం నామమాత్రంగా పరీక్షలు చేసాము, ఏదో వాల్యూస్ రాసినామని కాకుండా మన పిల్లలకి మనం టెస్టులు చేస్తే ఎంత సిన్సియర్గా చేస్తాం అనేది, తర్వాత ఒక ప్రాబ్లం డయాగ్నోస్ అయినాక దాన్ని ట్రీట్మెంట్ కూడా అంతే శ్రద్ధగా మీరు తీసుకోవాలని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.